Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికే వెంకటేష్ సైంధవ్, మహేష్ బాబు గుంటూరు కారం, రవితేజ ఈగల్, తేజ సజ్జా హనుమాన్ చిత్రాలు వస్తున్నాయి. ఈ సినిమాలతో పాటు నాగార్జున నా సామి రంగ కూడా సంక్రాంతికి వస్తుందని ప్రకటించారు. అయితే ఈ Movie రిలీజ్ డేట్ ప్రకటించకపోవడంతో సంక్రాంతి పోటీ నుంచి తప్పుకుంటుంది అనుకున్నారు. అయితే నాగార్జున మాత్రం సంక్రాంతికి నా సామి రంగ సినిమాను రిలీజ్ చేయాల్సిందే అనే పట్టుదలతో ఉన్నారు. ఈ Cinema రేసు నుంచి తప్పుకుందనే ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టేలా నా సామి రంగ రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు. ఈ చిత్రాన్ని సంక్రాంతి సందర్భంగా జనవరి పద్నాలుగున రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. జనవరి పన్నెండున మహేష్ బాబు గుంటూరు కారం, తేజ సజ్జా హనుమాన్ చిత్రాలు రిలీజ్ అవుతుంటే జనవరి పదమూడున వెంకటేష్ సైంధవ్, రవితేజ ఈగల్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇక ఈ పోటీలో ఆఖర్న అంటే జనవరి పద్నాలుగున నాగార్జున నా సామి రంగ Cinema రిలీజ్ కానుంది. దీంతో సంక్రాంతి పోటీ మరింత రసవత్తరంగా మారింది. అయితే థియేటర్ల సమస్య బాగా ఉంది. గుంటూరు కారం, సైంధవ్, హనుమాన్, ఈగల్ చిత్రాలకు పర్వాలేదు, కానీ నా సామి రంగ సినిమాకే థియేటర్ల సమస్య అని చెప్పొచ్చు. ఈ Cinema వచ్చేసరికి నాలుగు సినిమాలు థియేటర్లో ఉంటాయి. ఆ తర్వాత వచ్చే నా సామి రంగకు ఎన్ని థియేటర్లు దొరుకుతాయి అనేది ఆసక్తిగా మారింది. నాగార్జున రంగంలోకి దిగి అన్నపూర్ణ డిస్ట్రిబ్యూషన్ ద్వారా చాలా ఏరియాలో రిలీజ్ చేస్తున్నారు. Telugu రాష్ట్రాల్లో అన్నపూర్ణ సంస్థకు డిస్ట్రిబ్యూషన్ ఆఫీసులు ఉన్నాయి. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని నా సామి రంగ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. అసలు సిసలైన పండగ Cinema నా సామి రంగ అంటూ టీం చాలా నమ్మకంగా ఉన్నారు. అయితే ఈ Cinema రంగంలోకి రావడంతో మిగిలిన సినిమాలకు థియేటర్లు తగ్గే అవకాశం ఉండటంతో టెన్షన్ పడుతున్నారు. మొత్తానికి నా సామి రంగ అంటూ టెన్షన్ పెడుతున్నారు నాగ్. మరి ఈ Movie బాక్సాఫీస్ దగ్గర ఏ స్థాయి విజయం సాధిస్తుందో చూడాలి.